ఏమైందమ్మా?
సిద్ధప్ప, ఇక్కడ తవ్వు.
ఎందుకమ్మా?
తవ్వమని చెప్పానా?
అలాగేనమ్మా, అలాగే.
సిద్ధప్ప, దాన్ని ఇలా తీసుకురా.
అలాగేనమ్మా.
ఓం హ్రీం క్లీం శ్లీం మాయా మాయాదూత స్తంభన విసర్జన విముక్తి ప్రసాదిత. ఓం హ్రీం క్లీం శ్లీం.
ఏంటిది? ఏంటమ్మా ఇది? అసలు ఎవరమ్మా నువ్వు? చెప్పు తల్లి.
ఏయ్ నందిని, ఆ శరీరాన్ని వదిలి వెళ్ళిపో. ఆ శరీరం నాది.
విశ్వ, విశ్వ, పగ తీరందే నేను వెళ్ళను, తీరందే నేను వెళ్ళను, వెళ్ళను.
ఇప్పుడు ఎలాగో కఠోరుడి బంధం నుంచి బయటికి వచ్చావు. హద్దు మీరితే ఈసారి కఠోరుడు నిన్ను అష్టదిగ్బంధనం చేస్తాడు. ఇక ఎప్పటికీ బందీగానే ఉండాలి.
లేదు విశ్వ, అది అసాధ్యం, అసాధ్యం. నా పగే నన్ను బయటికి లాగింది. అరుంధతి శరీరంతోనే నేను పగ తీర్చుకోగలను, వేరే దారి నాకు లేదు. వాళ్ళని చంపి కానీ నేను బయటికి వెళ్ళను. అంతవరకు అరుంధతిలోనే ఉంటాను.
అలా మాట్లాడకు నందిని. నా శాప విమోచనానికి దుష్టయజ్ఞం చేస్తాం. అందుకు మేము ఏమైనా చేస్తాం. నిన్ను అంతం చేస్తాం. కఠోరుడి గురించి నీకు తెలియదు.
అది మీ తరం కాదు విశ్వ. విశ్వ, నా పగ తీరకుండా మీరు నన్నేం చేయలేరు. అది మీ తండ్రి అయిన కఠోరుడికి కూడా తెలుసు. ఇక విశ్వ, నేనుండగా నువ్వు అరుంధతిని ఏమీ చేయలేవు.
<laughs> అది చూద్దాం.
Hi.
Hi.
I missed you so much.
నేను కూడా నిన్ను మస్తు మిస్ అయినా.
అవునా? ఇంకొచ్చేసాక నో మిస్సింగ్, ఓన్లీ కిస్సింగ్.
అబ్బా ఆగు, బెంగళూరు పోయిన పని ఏమైంది?
It went good. Some surprise for you. Put it there. టట్టడా, this is for you.
ఏందిది?
Come on, get up.
Thank you. Jaggu, చెప్పుడు మర్చిపోయినా, రేపు పాప బర్త్డే.
అవునా? అయితే గ్రాండ్గా సెలబ్రేట్ చేద్దాం. అన్నట్టు దినేష్ వాళ్ళు వచ్చారా?
అవుట్ హౌస్ లో ఉన్నారు.
అవునా? అయితే వెళ్ళి కలిసేసి వస్తాను. ఓకేనా? బాయ్.
బాయ్.
రే, నీకు అసలు భయం ఎక్కువ. ఎట్టి పరిస్థితుల్లోనూ నందిని విషయం జగదీష్ తెలియకూడదు, ఓకేనా?
సర్లేరా.
హాయ్ రా, how you all?
హాయ్రా.
Hi మామా, how are you?
Hi Jagadish.
ఎలా ఉన్నావు? ఏంటి సంగతులు?
చాలా రోజులు అయిందిరా.
ఏమోరా, ఫామ్ హౌస్ రాకముందు బాగానే ఉన్నాం.
వాట్?
అదేరా, బాగానే ఉన్నాం అని చెప్తున్నాం.
అవును, శివగాడేడ్రా? శివ గురించి అడిగితే ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారేంట్రా?
వాడు లేడురా, ఎక్కడికి వెళ్ళాడంట. మాకు కూడా కాంటాక్ట్లో లేడు.
అవునా? మరి ఇంకేంట్రా అమెరికా విశేషాలు చెప్పరా?
అత్తరికేరా జుట్టు పీక్కుంటున్నాం.
Hi.
ఇతనెవరు?
He's my would be Vishwa.
Oh okay, I'm Jagadish.
Hello, I'm Vishwa.
కూర్చోండి.
కూర్చో.
మీ అమెరికా జాబ్లు ఎలా ఉన్నాయరా? బాగా సంపాదిస్తున్నారా?
ఎంత సంపాదిస్తే ఏం లాభం, ముందు ప్రాణాలతో ఉండాలి కదా.
ఏంట్రా అంత నాన్ సింక్లో మాట్లాడుతున్నావు?
ఆడికి ఈ మధ్యన ఒక ఇంద్రాగం వచ్చింది లేరా.
డాక్టర్కి చూపించారా?
టెన్షన్ అయిన రోగానికి ఏ డాక్టర్ ఏం చేస్తాడురా?
నువ్వు కూల్గా ఉండు, అన్నీ తగ్గిపోతాయి.
అలాగేరా, ఓకేరా.
సరే, నేను వెళ్ళి ఫ్రెష్ అప్ అయి వస్తాను.
Okay, see you.
see you అండి.
ఓకేరా, అలాగే.
పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేయొద్దు. నా పని పూర్తయ్యేంత వరకు జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్త.
Happy birthday to you, happy birthday to you, happy
Birthday to dear Arundhati.
Happy birthday to you Arundhati.
Happy birthday,
Happy birthday to you.
happy birthday.
Happy birthday Arundhati.
Siddhendra, Siddhendra, తప్పు చేస్తున్నావు.
తప్పు కాదు, ఇదే దైవ కార్యం. నువ్వేనన్నమాట ఆ దుష్ట శక్తివి. నాశనమయ్యే వినాశనానికి కొడిగడుతున్నావు. అగ్నికి ఆహుతైపోతావు.
సకల చరాచర జగత్తులోని అఖండ భూత ప్రేత క్షుద్ర శక్తులను ఆవాహన చేసుకొని అజేయుడిగా నిలిచిన కఠోరుణ్ణి, వాయువు లేకుండా ఆయువును నిలుపుకోగల శక్తివంతుణ్ణి. నన్ను ఏ శక్తి ఏమీ చెయ్యలేదు.
ఆ మహాశక్తి ముందు నీ దుష్ట శక్తులు నిలబడలేవు. ఆ తల్లి త్రిశూలానికి రక్తాభిషేకమైపోతావు.
ఏ తల్లి? ఎవరికి తల్లి? త్రిశూలాలు కాదు కదా, త్రిమూర్తులే దిగి వచ్చినా సరే నన్ను ఆపలేరు. నేను అజరామరుణ్ణి, కఠోరుణ్ణి.
ఆవేశంలో ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? వాళ్ళు సృష్టికి మూలంరా, నువ్వు సృష్టి వినాశనాన్ని కోరుతున్నావు.
ఎన్ని మూలాలు ఎదురొచ్చినా నా ప్రయత్నాన్ని ఆపలేరు. నేను అనుకున్నట్టుగానే ఆ అఖండ జాతకురాలితో నా కొడుకును సంభోగం చేయించి వాణ్ణి విశ్వ విజేతను చేస్తా. పూర్ణాయుష్కురాలైన దానిని అర్ధాయుష్కురాల్నిగా చేసి నా కొడుకును పూర్ణాయుష్కుణ్ణి చేస్తా.
అసంభవం, అసంభవం.
ఇదే సంభవం.
నేనుండగా నీ భ్రమ నిజం కావడం అసంభవం. అష్టదిక్కులను సమస్త శక్తులను ఒక్కటి చేసైనా సరే నిన్ను నీ క్షుద్ర విద్యలను ఒంటికాలితో అణిచేస్తా.
నీలాంటి సిద్ధాంతులు వేలల్లో వచ్చినా, మీ సురులు మీకు తోడొచ్చినా నేను అనుకున్నది సాధించి తీరుతాను. నీలాంటి వాళ్లకు క్షుద్ర శక్తిలో ఉన్న బలమేంటో చూపిస్తాను.
సృష్టిని సృష్టించిన సురులు వాళ్ళు, వాళ్ళ ముందు నీ శక్తులంతరా నీచ.
ప్రపంచం మొత్తానికి వెలుగునిచ్చే సూర్యుణ్ణి కూడా ఏదో ఒక్కరోజు గ్రహణం మింగుతుంది. అనేక గడియలు మీకు అనుకూలంగా ఉన్నా కొన్ని ఘడియలు నాకు కూడా అనుకూలంగా ఉంటాయి. ఆ ఘడియలు చాలు గడియారాన్ని ఆపేసి నా కాలచక్రంతో నా కొడుకును కాలానికే చక్రవర్తిని చేస్తాను.
మంచి కోసమే యుద్ధాలు, గెలుపులు. నీ గత జన్మ పాపమే నీ కొడుకును వెంటాడుతుంది. అందుకే ఆ పాము రూపం. దానికి విమోచన లేదు. విమోచన ఏదైనా ఉంది అంటే అది వాడి మరణమే. ఇది తథ్యం.
అది చూస్తా.
శుభం భూయా, సర్వే జనా సుఖినో భవంతు.
అసలు ఎవరు తల్లి నువ్వు? చిన్న పిల్లవి, పెద్దవారి మాటల్లా మాట్లాడతావు. చీకటంటే భయం లేదు. అసలు నీకింత ధైర్యం ఎలా వచ్చింది? నీకా కళ్ళు కనిపించవు, మరి ఇంట్లో జరిగే విషయాలన్నీ ముందుగానే తెలుస్తున్నాయి ఎలా? నవ్వుతావేంటి తల్లి, చెప్పమ్మా.
ఇప్పటి వరకు జరిగింది గతం, ఇకపై జరిగేది భవిష్యత్. దుష్టశక్తులు అంతమవ్వడానికి అమ్మే శక్తిగా వస్తుంది. లోకం ఎల్లప్పుడూ ఇలా నవ్వుతూనే ఉండాలి, అంతా మంచే జరగాలి.
ఏంటోనమ్మా, నాకేం అర్థం కావడం లేదు.
నన్ను దోచుకొందువటే, నన్ను దోచుకొందువటే వన్నెల దొరసాని.
కన్నులలో దాచుకొందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి.
నన్ను దోచుకొందువటే.
ఏమండోయ్ శ్రీవారు?
ఏంటి ఫిక్స్ అయిపోయావా?
నేను ఫిక్స్ అయ్యాను గాని ఒక సంగతి చెప్పండి.
ఏంటి సంగతి?
మీ బాడీలో హీటు ఎక్కడి నుంచి వచ్చింది? ఎప్పుడొచ్చింది?
ఓహ్ అదా, చూడు గులాబీ, అప్పుడు నాకు 11 ఏళ్ళు. నేను బావి దగ్గర ఎప్పట్లాగే నీళ్లు తోడుతున్నాను. అప్పుడు హైటెన్షన్ వైరు తెగి బావిలో పడింది. ఆ షాక్ నాకు కొట్టింది. నేను వెళ్ళి ట్రాన్స్ఫార్మర్ మీద పడ్డాను. ట్రాన్స్ఫార్మర్ బ్లాస్ట్ అయ్యింది.
వామ్మో, మీకు బంగారు పూలతో పూజ చెయ్యాలి.
అదిగో బ్రహ్మీ వాళ్ళు వస్తున్నారు.
వాళ్ళని చూడు ఎంత ముచ్చటగా ఉన్నారో.
మమ్మల్ని ఆశీర్వదించండి బాబాయ్.
Happy married life.
దీర్ఘ సుమంగళీ భవ.
ఏంట్రా మందు పడట్లేదు ఏట్రా? మందు పడట్లేదు ఏట్రా?
రే, నీకు మంది ఎక్కువైందిరా, అక్కడ మంది అయిపోయింది. ఆ మాంత్రికుడు ఈ విశ్వాన్ని చూస్తుంటే భయమేస్తోందిరా. అసలే నా వుడ్బి అని కమిట్ అయ్యాను. వాడు నన్ను ఏదో ఒకటి చేయకముందే ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలిరా.
ఈ విశ్వ సాయంత్రం రూమ్లోకి వెళ్తే తెల్లరి దగ్గర రాడురా.
ఆడి సంగతి మనకెందుకురా? వాడు వచ్చిన పని తొందరగా అయిపోతే మనం తొందరగా వెళ్ళిపోవచ్చు, లేదంటే మన ప్రాణాలకే ముప్పు.
అవునరా, నిజమేరా.
ఏయ్ డిస్కషన్ ఆపండి రా. రేయ్ నిన్నేరా, వెళ్ళి ఆ జగ్గు దగ్గర ఫుల్ బాటిల్ వాటర్ బాటిల్ తీసురా. ఓ
ఏహే, వీడికి ఎప్పుడు మందుగోల. వెళ్తున్నా వెళ్తున్నా. మందు బాబులం మేము, మందు బాబులం. అరుంధతి గారు మీరే? జగ్గు లోపల ఉన్నాడా? మాకు ఒక ఫుల్ బాటిల్ కావాలి.
నేను అరుంధతిని కాదురా, నీలాంటి నీచులని వదలకూడదు.
ఆ ఫామ్ హౌస్ లో ఉన్నంతసేపు నా గుండె కొట్టుకుంటుందో లేదో అర్థం కావడం లేదు.
అవును, నాకు కూడా అలాగే ఉంది.
పాపని ఎలాగైనా కిడ్నాప్ చేయాలి.
ఎందుకు?
చెప్పింది చేయటమేరా నీ పని.
పాపను అపహరించడానికి సిద్ధంగా ఉన్నారా? అక్కడ వాళ్ళ ఇంట్లో వాళ్ళని మనం ఏమీ చెయ్యలేము. అక్కడ స్వామీజీ యంత్రం ఉంది.
పాపని శ్మశానానికి తీసుకొస్తే అరుంధతి శ్మశానానికి వస్తుంది కదా తండ్రి, అప్పుడు మనం అనుకుంది జరుగుతుంది.
ఈ భస్మం సహాయంతో ఆ పాపను శ్మశానానికి తీసుకురండి.
అలాగే.
ఈలోపు నేను చెయ్యాల్సిన పని చేస్తా, వెళ్ళండి. <laughs>